రాజేంద్రప్రసాద్ అవని అయితే ఆఫీస్కి వస్తూ ఉంటారు. అలా ఆఫీస్కి వచ్చి ఆఫీస్లో ఉన్న సీసీ కెమెరాలు అవన్నీ చెక్ చేస్తూ ఉంటారు. ఎక్కడ సీసీ కెమెరాలో వాళ్ళకి అనుకున్న ఆధారం దొరకకపోవడంతో సీసీ కెమెరాలో కమల్ క్యాబిన్కి వెళ్ళినట్లుగా ఎవరూ లేదు. అంటే ఇది ఎవరో బాగా తెలిసిన వాళ్ళే చేసుంటారు అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటారు. సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ తెలుసుకొని ఇదంతా చేశారు అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. ఇక అలా సరే ఇక ఆపి అక్కడి నుంచి అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అవని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. బయటికి వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటారు. ఇదంతా ఎవరో తెలిసిన వాళ్ళే చేశారు మామయ్య. ఆఫీస్లో ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయని బాగా ఆలోచించి తెలిసిన వాళ్ళే చేశారు. కానీ ఏదో ఒక తప్పు చేసే ఉంటారు అని చెప్పి అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ అవును మామయ్య, లోపల సీసీ కెమెరాలు అయితే అడ్డుకొని వెళ్ళారు, బయట సీసీ కెమెరాల గురించి వాళ్ళకి తెలియదు కదా అని చెప్పి అలా చుట్టూ ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయా అని అయితే చెక్ చేస్తూ ఉంటుంది. అదే దగ్గరలో ఉన్న అవని అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆ దగ్గరలో ఈ చుట్టుపక్కల ఎక్కడైనా సీసీ కెమెరాలో వాళ్ళు పడుంటారు, ఒకసారి చెక్ చేద్దామని చెప్పి అవని అయితే అంటూ అలా చూస్తూ ఉంటుంది. అదే టైంలో అక్కడ ఏటీఎం సెంటర్ కనిపిస్తూ ఉంటుంది. అది మనకి ఆపోజిట్లో ఉందంటే ఖచ్చితంగా దాని సరౌండింగ్ మొత్తం చెక్ చే పెడుతూ ఉంటారు సీసీ కెమెరాలు. ఆ కెమెరాలో ఖచ్చితంగా వాడు మన ఆఫీస్లో ఎవరు వచ్చారు ఏంటనేది క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. మనం దాని ద్వారా కనుక్కోవచ్చు అనేది అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఫోన్ చేస్తే అక్కడున్న ఏటీఎం సెంటర్ వాళ్ళకి ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసి సీసీ ఫుటేజ్ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అడిగి అక్కడి నుంచి అయితే వాళ్ళు నేరస్తుని కనిపెట్టి పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తూ ఉంటారు. ఆ వాడు ఎక్కడున్నాడు అనేది కనుక్కోవడానికి అయితే వెళ్తూ ఉంటారు. అదే టైంలో కమల్ అవనికి ఫోన్ చేసి, వదిన కొంచెం టెన్షన్గా ఉంది, మీరు ఏదో ఒక విషయం చెప్పండి, వీళ్ళు చాలా టెన్షన్ పడుతున్నారు అని అంటే, దొంగ దొంగ దొరికాడు కమల్, అత్తయ్య వాళ్ళని టెన్షన్ పడొద్దని చెప్పు అని అయితే అంటూ ఉంటారు. అలా అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కమల్. సరే ఇక మీరు జాగ్రత్తగా పని చేసుకొని రండి, వీళ్ళకి నేను చెప్తాను అని చెప్పి అంటూ ఉంటాడు కమల్. సరే కమల్ అని చెప్పి పల్లవి అవని ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది.